Hi students, my dear students, my dear parents, మనము నీట్ తెలంగాణలో భాగంగా మనం ఈ యొక్క ఈరోజు ఒక వార్తాపత్రికలో న్యూస్ రావటం జరిగింది. నీట్ Telangana MBBS స్టూడెంట్స్కి అయితే ఇది ఒక పెద్ద ఊరట అని చెప్పుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే కొంచెం ఇది అనుకోవచ్చు. ఎందుకంటే మనకు టెన్ ఇయర్స్ వీళ్ళకి ఉమ్మడి క్యాపిటల్ అయిపోవటం జరిగింది కాబట్టి తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అని వీళ్ళు న్యూస్ పేపర్లో ఈరోజు న్యూస్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ న్యూస్ ఏంటంటే ఒక కన్వీనర్ కోటా పూర్తిగా రాష్ట్ర విద్యార్థులకి, అంతగా తెలంగాణ వాళ్ళకే, ఓన్లీ తెలంగాణ తెలంగాణ స్టూడెంట్స్కి, వీళ్ళకి తెలంగాణ స్టూడెంట్స్కి పెద్ద లాభం అని మనం చెప్పుకోవచ్చు. కన్వీనర్ కోటా మొత్తము తెలంగాణ స్టూడెంట్. కన్వీనర్ కోటా సీట్లు అయితే రాష్ట్ర విద్యార్థులుగా తెలంగాణ స్టూడెంట్స్కి దక్కనున్నాయి. కన్వీనర్ కోటా సీట్లు విద్యార్థులు తెలంగాణ ఎంసీ Telangana MBBS MBBS సీట్లు అయితే MBBS సీట్లు తెలంగాణ వాళ్ళకి ఇది లక్కీ ఛాన్స్ అనుకోవచ్చు. తెలంగాణ స్టూడెంట్స్కి MBBS Telangana MBBS స్టూడెంట్స్కి ఇది సువర్ణ అవకాశంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీల్లో నాలుగు వేల నూట పదిహేనుకు పెరిగిన MBBS సీట్లు, వీటిలో జాతీయ కోటా కింద భర్తీకరణను ఆరు వందల పదిహేను, రిజిస్ట్రేషన్ కాలేజీ వర్ష శ్రీకారము. ఇది రాష్ట్రంలో MBBS BDS సీట్లలో జాతీయ కోటా మినహా మిగిలిన కన్వీనర్ కోటా సీట్లను రాష్ట్రంలోని విద్యార్థులకే దక్కనున్నాయి. రాష్ట్ర పునర్విభజన చట్టం మేరకు పదేళ్ల వరకు అమలైన పదిహేను శాతము అన్రిజర్వ్డ్ కోటా సీట్లు ఈ ఏడాది నుంచి రద్దు అయ్యి, అన్రిజర్వ్డ్ అయితే రద్దు అయిపోయినాయి. అన్రిజర్వ్డ్లో ఏంటంటే తెలంగాణ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, ఆంధ్ర వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు ముందు ఏర్పడిన అన్ని వైద్య కళాశాలలో పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా సీట్లకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పోటీ పడేవాళ్ళు. ఈ అన్రిజర్వ్డ్ కోటా సీట్లకి ఏమయ్యారంటే తెలంగాణ నుంచి, టీఎస్ నుంచి, ఏపీ నుంచి పోటీ ఉండేది. ఈ ఇప్పుడు ఏమైందండి ఈ యొక్క ఇప్పుడు ఏమైందంటే ఓన్లీ ఈ అన్రిజర్వ్డ్ సీట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ స్టూడెంట్స్కి రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు పూర్తి కావడంతో కన్వీనర్ కోటా సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులతోనే భర్తీ కానున్నాయి. మరోవైపు రాష్ట్రంలోని వైద్య కళాశాలలో MBBS, BDS సీట్ల భర్తీ ప్రక్రియకు కాలేజీ విశ్వవిద్యాలయం ఆదివారం రిజిస్ట్రేషన్తో శ్రీకారం చుట్టింది. ఈ సీట్ల కోసం నీట్లో అర్హత సాధించిన విద్యార్థులు ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, పదమూడు రిజిస్ట్రేషన్ టైము పదమూడవ తేదీ ఆరు గంటల లోపు చేసుకోవాలి. అనంతరం సర్టిఫికేట్ పరి పరిశీలన నాలుగు చేస్తారు. ఈ సీట్ల భర్తీకి ఈ నెల పద్నాలుగు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానుంది. పద్నా పద్ పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అనంతరం ప్రక్రియ ప్రారంభం కానుంది. మొదటి రౌండ్ సీట్ల కేటాయింపును ఈ నెల ఇరవై మూడున వెల్లడిస్తారు. ఫస్ట్ రౌండ్ వస్తాయమ్మ సీట్లు, సీట్స్ కేటాయింపు. ఫస్ట్ రౌండ్ సీట్స్ కేటాయించడం జరుగుతుంది.
అదేవిధంగా మరి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కూడా ఇరవై తర్వాత సీట్ల కేటాయింపునకు ఆప్షన్లు తీసుకుంటారు. రాష్ట్రంలో కొత్తగా అనుమతి వచ్చిన నాలుగు ప్రభుత్వ వైద్య కళాశాలలు సహా మొత్తము అరవై ముప్పై ప్ర ముప్పై ప్రభుత్వం, దీనిలో అరవైలో ముప్పై గవర్నమెంట్ ఉంటే ముప్పై ప్రైవేట్ ఉన్నాయమ్మ. కళాశాలలో ఎనిమిది వేల మూడు వందల పదిహేను MBBS సీట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ప్రభుత్వ వైద్య కళాశాలలో జాతీయ కోటా కింద ఆరు వందల జాతీయ అంటే ఈ యొక్క నేషనల్ లెవెల్లో ఆరు వందల పదిహేను. దీనిలో ఎవరైనా ఏపీ వాళ్ళు పాల్గొనవచ్చు, తెలంగాణ వాళ్ళు, అదేవిధంగా కర్ణాటక వాళ్ళు, non home non state non home state కింద ఆరు వందల పదిహేను సీట్లు భర్తీ కానుండగా మిగిలిన సీట్లను రాష్ట్రంలో కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం భర్తీ చేయనుంది. జస్ట్ ఆరు వందల పదిహేడు మాత్రమే వాళ్ళకి వెళ్తాయి రిజర్వేషన్లు ఇలా. తర్వాత మనకి ఈ రిజర్వేషన్లు ఎలా ఎలా అంటే రాష్ట్రంలో MBBS, BDS సీట్లు ఎస్సీలకు పదిహేను శాతము, ఎస్టీలకు పది శాతము, బీసీలకు ఇరవై తొమ్మిది శాతం సీట్లు దక్కునున్నాయి. తొమ్మిది పది ఇంటర్ ఇక్కడ చదివిన వారెవరు? స్థానికులు. తొమ్మిది పది ఇంటర్ ఇక్కడ చదివిన వాళ్ళే లోకల్స్, గుర్తుపెట్టుకోండి. మన డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీకు ఒక్కడే గుర్తుంది, ఎవరైతే మీ పిల్లలు తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, మొత్తం నాలుగు సంవత్సరాలు ఇక్కడ చదువుతారు వాళ్ళే లోకల్స్. ఎవరైతే తొమ్మిది ఇక్కడ చదవరో, పది ఇక్కడ చదవరో, ఇంటర్ ఏడు చదవరో వాళ్ళు నాన్ లోకల్స్ కాదు. లోకల్స్ వాళ్ళైతే లోకల్స్ కింద రారు. ఈ ఏడాది తొమ్మిది పది ఇంటర్ను వరుసగా నాలుగేళ్ళు చదివిన వారి MBBS, BDS సీట్ల కేటాయింపులు స్థానిక విద్యార్థులుగా పరిగణనలోకి తీసుకుంటారు. అర్హత సాధించిన నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు మంది విద్యార్థులు రాష్ట్రంలో ఈసారి అర్హత సాధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నలభై ఏడు వేల మూడు వందల యాభై ఆరు. ఈసారి నీట్ యూజీ పరీక్షను డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల మంది రాయగా నలభై ఏడు వేల మంది అర్హత సాధించారు. ఈ ఐదేళ్లలో కనీసం విద్యార్థులు నీట్ యూజీలో నీట్ యూజీలో అర్హత సాధించడం ఇదే మొదటిసారి. ఈ నేపథ్యంలో MBBS సీట్లకు పోటీ బాగా పెరిగింది. నలభై ఏడు వేల మంది ఉన్నారు. మనకు సీట్లు ఎన్ని ఉన్నాయేమో, మనకు సీట్లు మనకి సీట్లు ఇది ఎనిమిది వేల ఏడు వందల పదిహేను పదిహేడు సీట్లు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం MBBS సీట్లు ఎనిమిది వేల ఏడు వందలు. మనకి అర్హత ఎంత నలభై ఏడు వేల ఫార్టీ సెవెన్కి వేసుకో. ప్రభుత్వ కాలేజీల్లో సీట్లు నాలుగు వేల నూట పదిహేడు, వీటిలో కన్వీనర్ సీట్లు మూడు వేల నాలుగు వందల తొంభై, జాతీయ కోటా భర్తీ అయిన నాలుగు ఆరు వందల పదిహేడు, ప్రైవేటు కాలేజీలో MBBS సీట్లు నాలుగు వేల ఆరు వందలు, వీటిలో కన్వీనర్ కోటా సీట్లు రెండు వేల మూడు వందలు, మిగిలినవి బి కేటగిరీ, సి కేటగిరీ కింద సీట్లు ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు MBBS సీట్లు దక్కిన చివరి ర్యాంకులు, MBBS కట్ ఆఫ్ ర్యాంకులు ఈ విధంగా ఉంటాయి. ఓపెను లక్ష లక్ష అరవై వేలు వరకు ఉంటే, ఈడబ్ల్యూఎస్ లక్ష నలభై రెండు వేల మూడు వందల తొంభై ఐదు, ఎస్సీ ఎస్సీకి రెండు లక్షల వరకు వస్తే సీటు వస్తుందమ్మా. రెండు లక్షల నలభై ఐదు జీరో ఫోర్ త్రీ ఎస్సీలకు సీట్ వస్తుంది. రెండు లక్షల నలభై ఐదు వేలు ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి సీటు రావటం జరుగుతుంది. ఎస్టీకి రెండు లక్షల ముప్పై ఐదు వేలు, మరి బీసీఏకి రెండు లక్షల బీసీఏకి రెండు లక్షల యాభై ఎనిమిది వేలు, మరి అది బీసీ కూడా బాగుంది. బీసీబీకి లక్ష ఎనభై రెండు వేలు వరకు, బీసీసీకి రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు, బీసీడీకి ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు, బీసీఈకి లక్ష ఎనభై నాలుగు మూడు వందల అరవై ఏడు. మైనారిటీ కళాశాల వాళ్ళకి ఇది కట్ ఆఫ్ ర్యాంక్గా ఉంద ఉండటం జరిగింది మనకి. కట్ ఆఫ్ ర్యాంక్గా ఉండటం జరిగింది. ఈ విధంగా కన్వీనర్ కోటా మొత్తము ఈ కన్వీనర్ కోటా కింద సీట్లు మొత్తం ఈసారి ఆంధ్ర తెలంగాణ పిల్లలకే స్టూడెంట్స్కే దక్కుతాయి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పిల్లలకి ఏమాత్రం దక్కదు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పిల్లలు మీ రాష్ట్రంలో తెల ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి, తెలంగాణ వాళ్ళు తెలంగాణకి మాత్రమే పరిమితంగా ఈ యొక్క ఉండటం జరిగింది. దీన్ని జస్ట్ గమనించగలరు. అదేవిధంగా రిజర్వేషన్లు మరి ఎవరు స్థానికులు అనే దానికి ఇక్కడ చదివిన వారే స్థానికులు. ఏడాది తొమ్మిది పది ఇంటర్ను వరుసగా నాలుగేళ్ళు రాష్ట్రంలో చదివిన వారు MBBS, ఇది వాళ్ళు మాత్రమే ఇల్లు లోకల్స్, ఎవరు లోకల్స్ అనే దాని మీద ఉంది. ఇది my dear D students and parents, ఇది గమనించగలరు. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరేక అనేకమైన నీట్కు సంబంధించినవి మీ ముందుకి పెడతాం జరుగుతుంది. Thank you. Please subscribe and share. Thank you.